తెలంగాణ యునైటెడ్ మెడికల్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ అనే ఆధ్వర్యంలో ఈరోజు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మెడికల్ కాలేజీల్లో పనిచేసేటువంటి పేషెంట్ కేర్ శానిటేషన్ స్లీపరు సెక్యూరిటీ గార్డ్స్ మొత్తం క్లాస్ ఫోర్ సిబ్బందికి సంబంధించినటువంటిది వాళ్ళకు వేతనాలు పెంచాలని చెప్పేసి ప్రధానంగా ఈ రిప్రజెంటేషన్ రాశాం ఒకటేమిటంటే జీవో నెంబర్ అరవై ప్రకారంగా పదిహేను వేల ఆరు వందల రూపాయలు ఇవ్వాలి కానీ పదకొండు వేలు మాత్రమే ఇస్తూ ఈరోజు దోపిడీ చేస్తున్నారు కాంట్రాక్టర్లు కాబట్టి ఆ పదిహేను వేల ఆరు వందలు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి ఒకటి కోర కోరడం జరిగింది దీంతో పాటుగా మొత్తంగా పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ రకరకాల యజమాని ఎంప్లాయీ ఎంప్లాయర్ యొక్క వాటాలు కూడా జీతాల్లోని కట్ చేస్తున్నారు కార్మికుల జీతాల్లోని అది కట్ చేయకుండా గవర్నమెంట్ తన వాటా చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఇదే కాకుండా ఇప్పుడు మూడు నాలుగు నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బకాయ జీతాలు ఉన్నాయి ఆ బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి లో ప్రధానంగా రాశాము ఇవే కాకుండా యూనిఫామ్ షూజు రకరకాల సౌకర్యాల కోసం వర్కర్స్ దగ్గర డబ్బులు కట్ చేసుకుంటున్నారు సుమారుగా రెండు వేలు దాకా అది కూడా కట్ చేయకుండా గవర్నమెంట్ సప్లై చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం చట్టం ప్రకారంగా సెలవులు కూడా అమలు కావడం లేదు నేషనల్ హాలిడేస్ కానీ ఫెస్టివల్ హాలిడేస్ కానీ స్టేట్ లెవల్ హాలిడేస్ కానీ కార్మికులకు వర్తించేటువంటి సెలవులు ఉద్యోగులకు వర్తించే సెలవులన్నీ కూడా వీళ్లకు ఎంప్లాయీస్ కన్నా వర్కర్స్ కంటే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రంగు ఈ సందర్భంలో డిఎంఈ గారికి తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ కూడా ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి అన్ని రకాల హాస్పిటల్స్ లో పనిచేసే ఈ మొత్తం అందరికీ ఈ వేతనాలు రాబోయే కాలంలో పెంచడం కోసం కూడా మేము కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేశాం ఇవాళ సమస్యలు పరిష్కారం కాకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకు మీరు అందరు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం